జై గురుదత్త అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ దత్త. ఈరోజు చాలా అద్భుతమైన వీడియో మీ ముందుకు వస్తుందండి. ఎందుకంటే మీరు చాలా వీడియోలు తను చూసింటారు కాబట్టి ఈరోజు మన ఛానల్లో, మన యూట్యూబ్ ఛానల్లో, మన దత్తబిడ్డ ఛానల్లో ఈరోజు తన్ని కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా తను చాలా నేచర్ని తను చాలా మంచిగా ప్రేమిస్తుంది. దాని మీద చాలా పాటలు ఉన్నాయి. అయితే మీ అందరికీ ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, అలాంటి తనతో నేను రెండు మాటలు అడిగి రెండు పాటలు పాడి మీ అందరికి అందించాలని ఒక మహా సంకల్పంతో మీ ముందుకు వచ్చాను. సరే, అయితే ఈ మధ్యలో ఆ పాట అంతా చాలా వైరల్ అయింది, చాలా అద్భుతం అన్నమాట ఆ పాట. అది సినిమా పేరు వచ్చి మేడ్ మ్యాడ్ టూ అండి. దాంట్లో జామకాయ, తర్వాత వచ్చి ఇంకా జామ చెట్టు కాస్తాయి జామకాయలు అనే పాట చాలా వైరల్ అయింది. అంటే తను పర్సనల్గా వేరే ప్రైవేట్ సాంగ్గా పాడుకుంటే అది ఆ సినిమా వాళ్ళు తీసుకున్నారట ఆ పాటని. చాలా అద్భుతంగా ఆ ఆ పాట చాలా వైరల్ అయింది. అదంతా మీ అందరూ కూడా యూట్యూబ్లో చూసింటారు. కానీ స్వాతి రెడ్డి గారండి ఈరోజు మన ముందు ఉన్నారు. తను మీకోసం మంచి పాటలతో తన లైఫ్ ఎలా స్టైల్ తను ఎలా మొదలైంది, తనకు అసలు ఆ పాటలు ఎందుకు అంత ఇంట్రెస్ట్ అయింది, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. అయితే ఇంకోటి ఏంటంటే తన గురించి, తను యూకేలో ఉంటుందండి, హైదరాబాద్ అనమాట తనది. ఆ బేసిక్గా చూడండి, ఆడవాళ్ళు నేనేమీ సాధించలేరు, నేనేమీ చేయలేను అని చాలా మంది నిరుత్సాహంగా ఉంటారు. కానీ మనందరికీ ఆదర్శమే ఈ స్వాతి రెడ్డి గారండి. నిజంగా అంటే చూడ చూస్తే నాకు అదే అనిపించి, అందుకే మీ అందరికీ ఆ సినిమా పాటలు చాలా మంది పాడుతారు కదా అనుకోవచ్చు, కానీ అది వేరు. కానీ నేను ఏదైనా సాధించగలను, ఏదైనా సరే చేస్తాను అని తన ముందుకు ఆ వచ్చి తను అక్కడే కాదు, హైదరాబాద్లోనే కాదు, యూకేలో కూడా తన మంచి ఫైనాన్స్, ఒక ఫైనాన్స్ మినిస్టర్ లాగా ఆవిడ తను ఫైనాన్స్ అడ్వైజర్గా యూకేలో కూడా చేస్తుంది. అలాగే యుఎస్లో కూడా చాలా ప్రోగ్రాములు, తానా ప్రోగ్రాములు దానికి కూడా వెళ్ళి చాలా షో చేస్తుంది అనమాట. అలాంటి స్వాతి రెడ్డిని ఈరోజు మనం అందరం కలుసుకుందాం. హాయ్ రా Swathi Reddy, how are you?
Very nice aunty, ఎలా ఉన్నారు?
ఇదిగా మన వాళ్ళందరి కోసం చెప్పినాను. చాలా బాగున్నాను నాన్న. నేను నేను యూట్యూబ్లో చూడటమే, మా బాబుకి మీరు ఫ్రెండ్ కాబట్టి చెప్పాడు అనమాట, మీ గురించి వచ్చిన రోజు చెప్తూనే ఉన్నాడు. అయితే ఈరోజు మన దగ్గరికి వస్తావని నేను అనుకోలేదు. ఇది కూడా మా వాళ్ళ కోసం, ఎందుకంటే చాలా మంది ఫాలో అవుతుంటారు, చాలా మంది మంచిగా చూస్తారు కాబట్టి. మీరు ఆ పాటలో అంత వైరల్ ఎలా అయ్యారు?
<laughs> మీరందరూ కలిసి చేశారు, నేను అవ్వలేదు.
అవును, మేమందరం చేయడం అది వేరు.
ఇక yeah!
ఆ, చాలా బాగుంది కదా ఆ పాట.
<clears throat> And first of all thank you aunty. ఇవాళ మిమ్మల్ని ఇలా కలుసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
అయ్యో!
అంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్‌లో లైక్ హ్మ్, హ్మ్, చూస్తున్నాను మిమ్మల్ని ఎంత యాక్టివ్‌గా ఉన్నారు మీరు.
అవునా?
సో, డెఫినిట్‌గా మీరు నోరు తెరిచి అడిగినప్పుడు నేను నో చెప్పలేను. డెఫినిట్‌గా మీ ఆడియన్స్ కోసం ఒకసారి హాయ్ చెప్పాలని నేను మీ అందరి ముందుకు వచ్చేసాను.
అవును.
హాయ్ అండి. నా పేరు స్వాతి రెడ్డి. నేను రీసెంట్‌గా మ్యాడ్ స్క్వేర్ మూవీలో మీరందరూ వినే ఉంటారు. జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు, నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నీ ముట్టుకుంటే భగ్గుమంది పచ్చ ఎండు గడ్డి. ఆ సాంగ్ పాడాను. ఆహ్, యెస్.
చాలా బాగుంది.
ఆహ్, ఆంటీ చాలా ఉత్సాహంగా ఉన్నారు. సో, ఆంటీని చూస్తే ఇంకా జోష్ ఎక్కువ వచ్చేస్తుంది నాకు. ఆంటీ చెప్పండి.
నిజంగానే చాలా బాగుంది ఆ పాట. ఫుల్ గా వచ్చా నాన్న మీకు?
వచ్చా.
కానీ మా వాళ్ళ కోసం ప్లీజ్, ఎందుకంటే అందరూ మా వాళ్ళందరూ డివోషనల్ రా కాబట్టి ఒకవేళ మీ పాటను ఆ యూట్యూబ్ లో విన్నారో లేదో తెలియదు కదా, అందుకని స్వాతి రెడ్డి, పైగా మా మన ముద్దు పేరుతో స్వాతి రెడ్డితో ఆ పాట రావడం నిజంగా చాలా అద్భుతంగా ఉంది.
అందుకే వినండి. అందుకే జస్ట్ కొంచెం పాడుతున్నాను. అవును. అవును. మీరందరూ కూడా ఒకసారి స్వాతి రెడ్డి యూకే ఛానెల్‌లో వెళ్ళి చూడండి. అలాగే మ్యాడ్ స్క్వేర్‌లో కూడా ఉంది సాంగ్. జస్ట్ హ్మ్, అలాంటి సాంగ్ కాకుండా మీకు అంటే ఆంటీ చెప్పింది ఏంటంటే ఆధ్యాత్మికత ఎక్కువ ఉంది. మీరంతా కొంచెం డివోషనల్‌గా ఉంటారు నా ఆడియన్స్ అని చెప్పారు ఆంటీ. సో, దాంట్లో హ్మ్, నేచర్‌కి సంబంధించి కానీ, కొంచెం డివోషనల్ వర్షన్స్ ఆహ్, డివోషనల్‌కి సంబంధించి కానీ చాలా మంచి మంచి పాటలుంటాయి. ఒకసారి వీలు చేసుకొని పాటలు విని నన్ను కూడా ఆదరించండి.
తప్పకుండా. అమ్మో, ఆదరించే స్థితిలో లేము, అందుకే అందరం ఎత్తుకి ఎదిగిపోయాం.
<giggles> Thank you.
ఆదరించే స్థితిలో కాదు, నిజం చాలా అద్భుతం నాన్న.
Thank you అండి.
అలాగే నీకు ప్రకృతి అంటే చాలా ఇష్టం కదా, ఆ ప్రకృతి అంటే నాకు చాలా ఇష్టం.
అవును.
ఎందుకంటే ఒక పువ్వును చూస్తే ఒక చిన్న పిల్లని అయిపోతా, అలా ప్రకృతిని చూస్తే చాలా ఆనందించేస్తా, ఒక వర్షం వస్తే అలా ఆనందించేస్తా. కాబట్టి మీరు ఆ ప్రకృతి గురించి చాలా పాటలు పాడారు కదా, ఒక్క పాట మన వాళ్ళ కోసం ప్లీజ్.
హ్మ్. హ్మ్. నాకు తెలీదు ఎంతమంది విన్నారో. కోవిడ్ టైమ్‌లో ఆహ్, నేచర్ ఇంత బాధపడిపోతుంది. నేచర్ ఇంత బాధపడిపోతుంది అని ఒక పెట్టుకొని ఒక మంచి పాట చేయడం జరిగింది. ఆహ్, కోవిడ్ టైమ్‌లో అది కూడా చాలా హిట్ అయింది సాంగ్. సో, ఆ సాంగ్ మీ అందరి కోసం ఒక టూ లైన్స్. హ్మ్. పండగొస్తే ఇంటికొచ్చే చుట్టాలేరి, కష్టాల్లో కలిసొచ్చే ప్రాణ స్నేహితులేరి, తల కొరివి పెట్టేటి కొడుకులేరి, నువ్వు తల నీలాలిచ్చిన దేవుళ్ళేరి, మనసిప్పి మాట్లాడే మన వాళ్ళంటూ ఏరి, మన వాళ్ళల్లో మరి నీ వాళ్ళంటూ ఏరి, గెలిచి వత్తే భుజము తట్టే వాళ్ళు ఏరి, పడిపోతే చేసి లేపే వాళ్ళేరి.
ఓ.
ఎల్లిపోతావురా మనిషి ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి, ఎల్లిపోతావురా మనిషి ఏదో ఓనాడు ఈ భూమి వదిలేసి, ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి, ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి.
అబ్బా! ఎంత అద్భుతంగా ఉందోరా.
<chuckles>
బేసిక్‌గా చెప్పనా? ఈ పాట నిన్న కాక మొన్న రాత్రి నేను విన్నానమ్మా.
అవునా?
నిజం ఎంత నాకు మీరు పాడుతూ ఉంటే నిజంగా నాకు తెలియకనే ఇదంతా రోమాంచితం అవుతుంది. మొన్న రాత్రి నేను ఎందుకో తెలియదు, నేను యూట్యూబ్‌లో నొక్కితే ఆ పాట, ఎవరు ఈ అమ్మాయి ఎంత బాగా పాడింది, నిజంగా ఎంత జీవిత సత్యం కదా అని నిజం నిన్న కాక మొన్న రాత్రి విన్నాను.
హుహు.
ఆ మళ్ళీ అదే మనిషి వచ్చి ఇక్కడికి వచ్చి నా దగ్గర ఆ పాట పాడడం. అందుకే నేను ఎప్పుడు భగవంతుడిని నమ్ముతాను మా. ఆ, బాబా అంటే మీరు కూడా బేసిక్గా బాబా ఇష్టం అన్నారు.
హ్మ్.
ఇది నిజంగా నిన్న మొన్న రాత్రి జరిగింది. ఈరోజు వచ్చి ఎంత అద్భుతంగా ఉంది ఈ పాట, ఎవరు పాడారు ఈ పాట అని నేను చాలా ఆనందించానమ్మా. ఈరోజు మళ్ళీ ఇక్కడ వచ్చి ఆ పాటను యూట్యూబ్లో వినడం, ప్రత్యక్షంగా మీరు ఇక్కడికి వచ్చి వి- మీరు ఆ పాట నా దగ్గర పాడడం రియల్లీ గ్రేట్ మా స్వాతి.
Thank you aunty.
um. <laughs> అయితే మీకు ఎట్లా ఎందుకు అనిపించింది నాన్న అంత పాటలు పాడాలి ఇట్లా అని ఎందుకు అనిపించింది?
<clears throat> అంటే నేను చిన్నప్పటి నుంచి పాటలు పాడతానండి.
ఓకే, సంగీతం.
నాకు ఇష్టం. హ్మ్. సంగీతం అని అదంతా పక్కకు పెడితే పాట పాడడం అనేది నాకిష్టం.
ఓకే.
అంటే నేను పాడుతున్న వయసులో ఇలా సంగీతం ఒకటి నేర్చుకోవాలని కూడా నాకు తెలీదు.
ఉమ్.
బట్ రాను రాను కొంచెం ఇంప్రూవ్ అవుతూ వచ్చాను.
ఉమ్.
సో, అప్పట్లో కూడా చాలా ఫోక్ సాంగ్స్ అవి పాడేదాన్ని. పెళ్ళయి ఇక్కడికొచ్చాక కొంచెం మా హస్బెండ్ ప్రోత్సాహంతోటి ఇంకొంచెం డెవలప్ అయ్యానని అనుకుంటున్నాను.
<laughs> ఓకే, నిజంగానే యూకేలో నచ్చింది, ఇక్కడే ఉండిపోతున్నారా మీరు?
<chuckles> ఆ! ప్రస్తుతానికైతే ఇక్కడ సిటిజన్స్. హ్మ్. తెలీదు ఫ్యూచర్‌లో.
ఓ ఉమ్, బాగుంది.
<chuckles>
అలాగే మన సినిమాలో కూడా మొన్న బాగా హిట్ అయిందని ఆడియో ఫంక్షన్ కు వచ్చారని విన్నాను.
అవును. అవును.
ఎలా జరిగింది?
ఆడియో ప్రీ రిల్ అంటే సక్సెస్ మీట్‌కొచ్చాను.
ఉమ్.
ఆహ్, జస్ట్ లాస్ట్ వీక్ ఎళ్ళేసి వచ్చాను. చాలా బాగా జరిగింది.
అందరూ చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు.
ఆ! చాలా హ్యాపీగా జూనియర్ ఎన్‌టిఆర్ గారొచ్చారు.
ఉమ్.
సో, మంచిగా అనిపించింది. యాహ్!
ఉమ్. ఉమ్. తర్వాత ఇంక ఇక్కడ ఫైనాన్స్ లాగా అంటే ఇంకా దాన్ని అంటే ఆడవాళ్ళు ఏమైనా చేయొచ్చని ఇలా ఏదో ఒకటి చేయాలి అని చేస్తున్న ఒక నిమిషం కూడా ఖాళీ లేకుండా ఉంటారు.
యాహ్! హ్మ్.
పైగా మీ ఇంటర్వ్యూ కూడా మాకు చాలా బిజీ అని విన్నాను.
<chuckles>
మరి అంత ఎన్- ఎందుకు అంత డబ్బులు సంపాదించాలి, అలా కష్టపడాలి, అలా ఉండాలి అని ఆ, మన యూట్యూబ్ చేసే వాళ్ళందరూ కూడా మీరిచ్చే మాట సలహా చెప్పండి. ఆడవాళ్ళు ఏమైనా సాధిస్తారు కదా.
యాహ్! అంటే ప్రతి ఒక్కటి డబ్బుల కోసమని గాదు. మనకంటూ మనకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి.
హ్మ్.
మనకంటూ సెల్ఫ్ మోటివేషన్ ఉండాలి.
హ్మ్.
డెఫినెట్గా ప్రతి ఆడవాళ్ళు ఎవరి కాళ్ళపైన వాళ్ళు అయితే నిల్చుంటే మంచిది. ఫ్యూచర్లో ఎప్పటికైనా అంటే we never know ఎప్పుడు ఎలాంటి సందర్భం ఫేస్ చేయాల్సి వస్తుందో, అందుకని తప్పులేదు.
అవును. తప్పులేదు.
యాహ్!
కానీ చాలా మంది ఆడవాళ్ళు నిరుత్సాహపడిపోయి నేనేమి చేయలేను. వెలికి తీయాలంటే ఇంట్లో వాళ్ళ సపోర్టు, అందరి సపోర్ట్ ఉండాలంటారా? ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా.
మీకెవరి సపోర్ట్ ఉంది?
నాకు డెఫినెట్గా మా హస్బెండ్ అండ్ నా పిల్లలు అందరూ ఎనీథింగ్ ఎనీథింగ్.
హస్బెండ్. అందరూ. కలిపి దేనికైనా చెయ్యి ఏదైనా అనుకోని.
సో డెఫినెట్గా వాళ్ళ సపోర్ట్ నాకు నేను ఏది చేయాలనుకున్నా కూడా.
గ్రేట్ కదా! హ్మ్.
యాహ్!
అంటే ఫస్ట్ ఇంట్లో నుంచి సపోర్ట్ రావాలి.
హండ్రెడ్ పర్సెంట్.
అంతకుముందు పెళ్ళవ్వక ముందు ఎవరు సపోర్ట్ నాన్న?
మా నాన్న.
నాన్నగారు.
హ్మ్. నాన్నగారు కూడా సపోర్ట్ చేసేవాళ్ళు. బట్ తెలిసిందే కదా! పేరెంట్స్ ఎక్కడ అంటే కెరియర్ డిస్టర్బ్ అవుతుందో, ఎక్కడ స్టడీస్ డిస్టర్బ్ అవుతాయన్న ఒక భయం ఉంటుంది.
అవును. హ్మ్.
But yeah!
హ్మ్. అలాగే మీరు ఆధ్యాత్మిక దీంట్లో కూడా మంచి ఇష్టమా నాన్న బాబా వారి?
అవును. ఆ బాబావారి ఇష్టము. అండ్ అలాగే నేను ఆహ్, చేశాను. మన హ్మ్, ర మొన్న మహాశివరాత్రికి ఒకటి శివుడి పాట చేశాను.
శివుడి పాట?
యాదాద్రి పాట చేశాను.
ఓ బాబా!
హ్మ్. యాదిలోకొచ్చాక యాదన్నా ఎంత దూరమైతేంది వస్తున్నా, యాదిలోకొచ్చాక యాదన్నా నిన్ను చూడకుండేది ఎట్టన్నా, శ్రీ నరసింహ జయ జయ సింహ జయ నరసింహ నరసింహ శ్రీ నరసింహ జయ జయ సింహ జయ నరసింహ.
అబ్బా! సూపర్.
<laughs> గుట్టపైన సామి గుహలోకున్నాడు, గుట్టుగా దీవిస్తూ గుడిలో ఉన్నాడు.
శివుడి పా శివుడి పాట. ఆ!
ఇలా. <chuckles>
చాలా చాలా అద్భుతంగా ఉంది. శివుడి పాట?
హ్మ్. హ్మ్. ఎవడయ్య నరుడు నిన్ను తలిసెటోడు, నీ ఆట నేనెక్కి తను మురిసెటోడు. ఎవడయ్య నరుడు నిన్ను తెలిసినోడు, నీ ఆటలో ఓడి తను ఏడ్సెటోడు. తన అర్ధ భాగాన్ని నీకివ్వబోడు, తన మంచి చేష్టల్లో నిన్ను చూసుకోడు. అయ్యా అయ్యా సాంబయ్యా, అసలు అడిగేవాడు అమరయ్యా. అయ్యా అయ్యా సాంబయ్యా, కొసరు కోరేవాడు నరుడయ్యా.
నిజంగా నేనెక్కడికో వెళ్ళిపోతున్నానమ్మా. <chuckles> నిజం.
<laughs>
చాలా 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 అంటే ఎంత బాగుందో. చాలా నిజంగా నాకైతే చాలా ఆనందంగా ఉంది. అలాగే చాలా మంది స్వామీజీల్ని వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూ చేశారు కదా!
అవును.
అలాగే టీవీ ఫైవ్‌లో చాలా ఆహ్, షో చేశారు కదా! హ్మ్. అప్పుడు మీకలా ఆఫర్ ఎలా వచ్చింది?
అంటే మామూలుగా ఇప్పుడు మీరు నన్ను ఎలా అడిగారు, నేను చేసిన అచీవ్మెంట్‌కి అలాగే గుర్తించి పిలిచింది.
హ్మ్. ఓకే. ఇంకా ఎవరెవరితో చేసావు నాన్న?
నేను ఇక్కడ స్వరాభిషేకంలో కూడా పాడాను.
స్వరాభిషేకం.
ఆహ్, సో లో యూఎస్‌లో ఈ షోస్ ఏమున్నా వెళ్తూ ఉంటాను.
ఓకే. హ్మ్.
ఇక్కడ యూఎస్, యూకే, యూరోప్ అంతా ట్రావెల్ చేస్తూనే ఉంటాను.
హ్మ్. హ్మ్. స్వామీజీలతో ఎవరితో ఇంటర్వ్యూ చేశావు నాన్న?
ఆహ్, మన చిన్నజీయర్ స్వామి గారి ఆహ్,
ఓకే. దాని పేరేంటి? మన వాళ్ళు కూడా చూస్తారు కదా! అందుకని.
యాహ్! ఆ స్వామివారి బయోడేటా మొత్తం తీసుకొని చిన్నజీయర్ స్వామి గారితోనే లాంచ్ చేయించాము ఒక సాంగ్. అలాగే దివ్య సాకేతం పైన కూడా బాలసుబ్రహ్మణ్యం గారితో పాడే అదృష్టం నాకు కలిగింది.
ఏం పాట నాన్న అది?
ఆహ్, ఆ! స్వామివారి పాట ఆయన బయోగ్రఫీ పైన.
ఓకే.
త్రిదండధారి త్రికాల జ్ఞాని త్రిలోక సంచారి త్రిలోకమంతా తిరుమంత్రముని జపించు జయ భేరి జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
అబ్బా! సూపర్. శ్రీమాన్ ఆయనంటే చిరంజీ ఆయన చిన్నజీయర్ స్వామితో ఇది.
హ్మ్. అవును.
బాలసుబ్రహ్మణ్యం గారితో అన్నారు? అది?
హ్మ్. ఈ భాగ్యనగరిలో భద్రగిరి ఏ భాగ్యమందగా వెలసినదో ఇలా వస్తుంది.
సూపర్ నాన్న. నిజంగా చాలా చాలా అద్భుతం రా. పాటల్లో నిజంగా సంగీతంలో ప్రాణం లేచి వస్తుంది కదా!
అవును.
కదమ్మా! అది ఆహ్, నిజంగా చచ్చిపోయిన వాళ్ళని కూడా బతికిస్తుంది సంగీతం అంటే ఇదేనేమో కదా! ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరికి ఆనందం అనిపిస్తుంది.
అంతే అంటే హండ్రెడ్ పర్సెంట్.
అది మీకు పాటల మూలాన, కొందరికి నృత్యం మూలాన, కొందరికి ఎదుగో నేను చెప్పే సత్సంగాల మూలాన ఇలా అనుభూతి కలుగుతుంది.
<chuckles>
కానీ నిజంగా ప్రతిదీ మనం ఎన్నుకునే దాన్ని బట్టి ఉంటుంది కదా నాన్న.
అవును.
అవునా?
Hundred percent.
హ్మ్. ఇంకా నా ఇంకా మన వాళ్ళకి ఇంకేం చెప్తారు?
నేను మీ అందరికి చెప్పేంత పెద్దదాన్ని అయితే కాదు డెఫినెట్‌గా.
అరే! అలా ఏం కాదు. <chuckles> లేదు పెద్దదేనండి. నాకు అనిపించింది. ఇప్పుడు మామూలుగా కొన్ని పాటలు విన్న తర్వాత చిన్న పాప అనిపించింది. తను ఏజ్‌లో చిన్నదే బట్ కావచ్చు. కానీ జ్ఞానంలో మాత్రం తను వృద్ధురాలండి. అలా పెద్దదానివయిపోయి అమ్మ నిజంగా లేకుంటే ఒక ప్రకృతిని గురించి అంత మంచి పాటలు నిజంగా దానిలో ఎంత మీనింగ్ ఉందండి.
<chuckles>
కరోనా అప్పుడు తనకు అనిపించి ఆ పాట మీరే రాసుకున్నారా?
అవును. నేను రాయలేదు, రాపిచ్చాను. బట్ థాట్ అంతా నాది.
రాపిచ్చారు. దానిలో ఎంత మీనింగ్ ఉంది. ఒక రెండు లైన్‌లు చూడండి ఎవరు?
అవును.
ని నిజమే కరోనా అప్పుడు నీ ఇంటికొచ్చే చుట్టాలేరి, నీ బంధువులేరి.
యెస్.
ఆ!
నిజమే. అవును.
చాలా బావుంది.
అంటే నేచర్‌ని చంపేసాము ఒక రకంగా చూస్తే మనం.
హ్మ్.
హ్మ్. ఇంటి మీద వాలే బురక పిట్టలు ఏవి, చేలల్లో తిరిగేటి హ్మ్, రామశిలకలు ఏవి,
బాబోయ్!
అసలు చాలా అద్- అద్భుతంగా ఉంటుంది ఆ పాట. యాహ్!
చాలా చాలా అద్భుతం నాన్న. మీ పాటలు మీకు అన్నిటికంటే నచ్చిన పాట ఏంది నాన్న?
ఎళ్ళిపోతావురా మనిషి సా దాన్ని మించింది లేదు.
అదొక్కటేనా?
అంతకు మించింది రాదు అని నేను అనుకుంటాను.
దాన్ని మించింది. నిజమే కదా!
యాహ్!
నిజమే, వెళ్ళిపోతాడని మనిషి తెలిసి కూడా ఎందుకు పాపం అసూయ, ద్వేషాలు ఇవన్నీ వదులుకోరు నాన్న అసలు.
యెస్. యెస్ అంటే యెస్. కరెక్ట్.
ఎన్ని పాటలు విన్నా, ఎన్ని సత్సంగాలు విన్నా ఆ కాసేపే. మళ్ళీ మామూలయిపోతారు కదా!
అదే కదా మనిషి అనేది.
కదా!
<chuckles>
<chuckles> నిజం మాట్లాడితే <smacks lips> అన్ని వింటారు పాపం. అప్పటిదాకా
అంటే విన్నది ఏది ఊరికే పోదు ఆంటీ. ఏదో ఒక టైమ్‌లో డెఫినిట్‌గా ట్రిగ్గర్ అవుతుంది.
హ్మ్. మార్పొస్తుంది కదా!
మార్పొస్తుంది. ప్రతి ఒక్కరికి అంతే.
అంటే ఆహ్, సాధన.
ఏదైనా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్. మనం వింటూ వింటూ ఉంటే కూడా అంటే డెఫినిట్‌గా ఏ ఒక్కరు ఎవరికీ హార్మ్ చేయాలని ఆహ్, ఆహ్, చెయ్యరు.
అవును. అవును.
బట్ పరిస్థితులు అలా తయారు చేస్తాయి.
హ్మ్. హ్మ్.
సో, I don't think ఇక్కడ చెడు, ఇక్కడ మంచి అలా ఉంటుందని నేను అనుకోను. అందరూ వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి బిహేవ్ చేస్తారు.
హ్మ్. నిజంరా? అయితే మీరే కాకుండా మీ పాపను కూడా సింగర్ చేసినారని విన్నాను.
<laughs>
మరి ఎంత పాపకి ఏజ్ ఎంత?
పాప ఇప్పుడు యాహ్!
పాప?
థర్టీన్ ఇయర్స్.
చిన్న పాప. తను కూడా అంటే, అంటే పది పదమూడేళ్ళంటే మరి చిన్న పాపే కదా మరి.
చిన్నేం కాదు పెద్దే. I mean a year eight yeah! చిన్న పాపే. <laughs>
మరి ఆ పాపతో కూడా అంటే మీరే కాకుండా మీ ఇంట్లో అందరిని సంగీతపరం చేసేసారు.
అలా ఏం లేదు. హ్మ్.
మిమ్మల్ని చూసి ప ఫాలోయింగా?
అంతే పాడడం అంతే. అంతకు మించి.
తనకేం పాటలంటే ఇష్టం మీవి?
నావియా అన్ని పాటలు పాడేస్తది. ఇప్పుడు రీసెంట్‌గా నేను తను కలిసి ఒకటి 'వెన్నెలమ్మ' అని ఒక సాంగ్ చేసాం.
అన్ని పాటలు. వెన్నెలమ్మ.
యాహ్! ఆహ్, అంటే ఒక అమ్మ కూతుర్లకి ఎంత ఎమోషనల్ లవ్ ఉంటుందనేది ఒకటి చూపించాం. అంటే చూపించాలని చెప్పడం కంటే అబద్ధం. మా కోసం నేను నా కోసం, నా మెమరీ కోసం నేను చేసుకున్నదంతే.
<chuckles> ఎట్లా అది ఒక రెండు లైన్‌లు ఫస్ట్ ఏమన్నా పాడతారా?
యాహ్! హ్మ్. నా బంగారు కొండవు నువ్వే, గారాల పట్టివి నువ్వే, నా బంగారు కొండవు నువ్వే, గారాల పట్టివి నువ్వే. అసలు గుర్తు రావట్లేదు. ఒక సెకండ్ ఆగండి.
అబ్బబ్బా! పర్లేదు.
నా గుండె చప్పుడు నువ్వే, నా గుండె ధైర్యం నువ్వే, ఆనందమే నింపుతానే నీకంట నా లోకమిదే.
అబ్బబ్బా! ప్రతి పాట చాలా నిజంగా ఆహ్, అనడం కాదు గానమ్మా, నిజంగా అమృతం అంటే ఇలా ఉంటుందా అని.
<chuckles>
అమృతం, అమృతం అంటారు. అమృతం అంటే ఏంటో తెలీదు. కానీ ఇంతకన్నా రుచిగా ఉంటుందంటే ఉండదేమో అనిపిస్తుంది పాటల్లో.
Thank you aunty.
నాకు పాటలంటే చాలా ఇష్టం నాన్న. నాదంతా సాయి బాబా పాటలు, దత్తుడివి.
హ్మ్. అసలు బాబా గారిది చెయ్యాలి. ఎందుకో ఇంకా నాకు ఇవ్వట్లేదు.
బాబా పాట ఒకటి పాడండి నాన్న ఈసారి.
<chuckles>
ఆ! ఇప్పుడేమన్నా వచ్చా మీకు?
హ్మ్. తప్పకుండా. ఆ! అయ్యో!
ఓకే. ఓహ్!
తప్పకుండా.
అవునా? ఓకే.
హ్మ్.
బాబా పాట కూడా వినిపిస్తుందంట అండి. చాలా పాటలు వచ్చు.
<giggles>
దాంట్లో బాబా పాట అడిగాను, మీ అందరి కోసం రెండు లైన్లు పాడుతుంది వినండి.
మానవ సేవే మాధవ సేవని బోధించినాడు ఒక బాబా, ఆదవ్యమూర్తి శ్రీ సాయి బాబా, షిరిడిలోన ఉన్న షిరిడి సాయి బాబా, మానవ సేవే మాధవ సేవని బోధించినాడు ఒక బాబా.
అద్భుతం, నిజంగా చాలా చాలా బాగుంది.
సారీ, నేనేం తప్పులు పాడితే సడన్ గా ప్లాన్ అన్ప్లాన్డ్ కదా, సో యా
లేదు లేదు, ఏం కాదు, ఏం కాదు. ఎందుకంటే మాకు ప్లానింగ్ కూడా లేదండి ఇలా యూట్యూబ్ చేయాలి, తనతో ఇంటర్వ్యూ తీసుకు ఇవి కూడా లేవు. తను అనుకోకుండా ఆ, మన ఇంటికి వచ్చారు. సరే బాబు చెప్తే నాకు అనిపించి మీ అందరికి కూడా ఆ, కొంచెం వినిపిద్దాము అని చెప్పి అనిపించి చేశాను. పాపం అప్పటికప్పుడు అంటే తనకు కూడా గుర్తుండదు, అయినా సరే చాలా అద్భుతంగా పాడిందండి. ఎందుకంటే ఎన్ని పాటలు ఈ బుర్రలో ఫీడ్ చేస్తుంటే <laughs> నిజంగా చాలా కష్టం. ఇది కూడా భగవంతుని అనుగ్రహమే తల్లి నిజంగా.
తప్పకుండా. అంటే నాకు కూడా చెప్పాలి డెఫినెట్ గా, మీరు అంటే ఏజ్ ఎప్పటికీ నెంబర్ అని చెప్పేసి మీరు ఇంకోసారి ప్రూవ్ చేశారు. అంత యాక్టివ్ గా ఉన్నారు. సో అంటే మీరు కూడా ఈ ఏజ్ లో కూడా ఇంత ఉత్సాహంగా ఏదో చేయాలి అని చేస్తున్నారు కదా, హ్యాట్స్ ఆఫ్ అండి.
<laughs> నిజమే అన్న.
కీప్ రాక్, ఇలాగే మీరు మంచిగా అందరి లోపల జోష్ నింపండి.
Thank you. అవును నాన్న, నాకు ఆ, ఇట్లా నా కోసం నాకు బ్రతకడం కంటే కూడా నేను అందరి కోసం బ్రతకాలనుకుంటాను నాన్న.
<chuckles>
అంటే నా జీవితం నా కోసం బతుకుతా, ప్లస్ అందరినీ హ్యాపీగా ఉంచాలి, అందరిలో నేను ఉండాలి.
నైస్.
అలా అని నేను ఒక యూట్యూబ్ ఛానల్ అంటే నా మెమరీ కోసం నేను పెట్టుకున్నాను. అవధూతల్ని మహాత్ములు ఇష్టం అన్నమాట. అట్లా కలుస్తుంటే నా మెమరీ కోసం అని ఒక చిన్న ఇట్లా గుర్తుంటాయి కదా అని పెట్టుకున్నాను. అదే ఈరోజు అందరికీ మన ఒక యూట్యూబ్లో అంటే ఒక ఎపిసోడ్ రాకుంటే అమ్మ ఈరోజు మీరు యూట్యూబ్ చేయలేదా అని అడిగే స్థితికి ఆ యూట్యూబ్ తీసుకొచ్చింది.
హుహు.
అలాగే నిజంగా మంది కాదు, ఇప్పుడు మీరు అన్నారే ఆ పాట మీరు ఎలా ఫేమస్ అయినారంటే నే- నేను కాదు, దానికి మీరందరే కారణమని. అట్లా నిజంగా నేను ఇలా యాక్టివ్గా ఉండడానికి ముఖ్య కారణం ప్రేక్షకులే కాను.
హ్మ్. అంతే కదా, డెఫినెట్‌గా.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మనల్ని ఆదరిస్తేనే, వాళ్ళు మన మంచి కామెంట్స్ పెడితేనే, మంచి లైకులు చేస్తేనే, అలాగే ఆ దాన్ని మనం ప్రమోట్ చేయాలంటే వాళ్ళ ద్వారానే తప్ప మన వల్ల కాదు. ఎవరు చూడలేదనుకో మనకేమనిపిస్తుంది, అరే మనం సరిగా చెప్పలేదా అని అనిపిస్తుంది.
అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళు మనల్ని ఇంత ఉత్సాహంగా చేశారంటే ఆ క్రెడిట్ అంతా కూడా యూట్యూబ్ అందరికీ కదా.
డెఫినెట్‌గా, డెఫినెట్‌గా.
కాబట్టి
అంటే ఎంతో మంది టాలెంట్ మూలపడకుండా ఇప్పుడు ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తుంది.
అవును, అవును, ఉమ్.
ఆహ్, ఈ సోషల్ మీడియా గాని, యూట్యూబ్ గాని.
నిజం అమ్మా, కరెక్ట్.
Which is really good.
మీరిందాక అన్నారే నా భర్త నా పిల్లలు అన్నారు కదా, హండ్రెడ్ పర్సెంట్ నా జీవితంలో కూడా నా పిల్లలు నా భర్తేనమ్మా.
హ్మ్.
నేను ముందుకెళ్ళాలి ఇలా చెప్పగలుగుతున్నానంటే కేవలం నా పిల్లలు ఎంత నాకు ఎంకరేజ్మెంట్ అంటే నువ్వు చేస్తావమ్మా, ఇది చేయమా. ఇప్పుడు కూడా బాబే కదా అరేంజ్ చేశాడు.
అవునవును.
అవును.
నువ్వు చేస్తావమ్మా, నువ్వు అట్లా కాదు, నువ్వు చెయ్యాలి, నువ్వు ముందుకెళ్ళాలని నా పిల్లలు. ఇంకా నా భర్త ఉన్నప్పుడు ఇంకా ఆయన ఇంకా చెప్పక్కర్లేదు, అమ్మా నువ్వు అలా చేయరా, నువ్వు చేస్తావురా అని ఒక చిన్న పిల్లల ఎలా ఎంకరేజ్ చేస్తారో అలా చేశారు స్వాతి నన్ను.
హ్మ్.
ఇంకా దాంతోనే నేను ఇలా ముందుకెళ్ళగలుగుతున్నాను తప్ప లేకుంటే నేను కూడా ఆహ్, ఇంత సిక్స్టీ ఇయర్స్ అన్నమాట నాకు. సిక్స్టీలో కూడా నేను ఇలా మీలాగా ట్వంటీ లాగా నేను కూడా ఉన్నానంటే నా బిడ్డలే కారణం అన్నమాట.
<laughs> Nice.
ఎప్పుడూ నిరుత్సాహపరిస్తే వాళ్ళు మనం కూడా మనకున్న టాలెంట్ కూడా కొంచెం పక్కన పెట్టేస్తాను, నేనేం చేయలేనులే అని మనకు నిరుత్సాహం వస్తుంది.
Nice.
కానీ వాళ్ళు ఏం లేదు, వాళ్ళు నేను ఏం చేసినా వాళ్ళు చాలా హ్యాపీగా దాన్ని రిసీవ్ చేసుకుంటారు. చాలా అత్యంత అద్భుతంగా దాన్ని పాజిటివ్గా తీసుకుంటారు. కాబట్టి నిజంగా మీ అందరి అభిమానాలు నేను అందుకున్నాను నాన్న. కాబట్టి ఈరోజు నా దగ్గరికి ఇక్కడికి మన ఇంటికి వచ్చి మీ అంత వాల్యుబుల్ పర్సన్ ఈ యొక్క యూట్యూబ్లో నా అది నా ఛానల్లో, నా దత్తబిడ్డ ఛానల్లో మీరు వచ్చి నాలుగు మాటలు నాలుగు పాటలు పంచుకోవడం నాకెంతో ఆనందంగా ఉందమ్మా.
Thank you. Thank you అండి.
జై గురుదేవ దత్త నాన్న, జై గురుదత్త.
Thank you అండి.
చూశారు కదండి మన స్వాతి రెడ్డితో ఎలా తను పాడిందని.
<chuckles>
కాబట్టి తన ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన స్వాతి యొక్క ఛానల్లో కూడా Datta Biddalu Nirmala Devi యూట్యూబ్ ఛానల్లో తను కూడా పెట్టి మనల్ని ప్రమోట్ చేస్తావు చేస్తావు కదా నాన్న, చేస్తావు కదరా? ఓ చేస్తుందంట. జై గురుదత్తమ్మ మీ అందరికీ జై గురుదత్త.